Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కోసం నేను చేసిన షాపింగ్ అండ్ పూజకి కావాల్సిన మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఏంటి అంటే మనం ముందుగానే ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే మనకి పూజ రోజు, పూజ చేసుకునే రోజు హడావిడి లేకుండా ఈజీగా పిక్ చేసుకోవచ్చు అన్నమాట. సో ముందుగా నేను ఇలా షాపింగ్ చేశాను అన్నమాట. సో అమ్మవారికి కావాల్సిన షాపింగ్ అంతా చేసేసాను అనమాట. నేను ఏదైనా మర్చిపోయి ఉంటే మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను ప్రసాదాలు అయితే మనం ఆ రోజు ప్రిపేర్ చేసుకోవడమే. అండ్ కొబ్బరికాయ, ఫ్లవర్స్ అనేవి మనం బిఫోర్ వన్ డే ముందు తెచ్చుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ అయితే అన్ని షాపింగ్ అంతా షాపింగ్ అంతా అయిపోయింది నాది. ఇంకా ఏదో కొన్ని కొన్ని ఏమైనా ఉంటే నేను బిఫోర్ డేనే తెచ్చుకుంటానన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఏమేం షాపింగ్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఎవరైనా ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. And me friends and family members అందరికీ షేర్ చేయండి. ఎందుకు అంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, మనం ఏమేమి తెచ్చుకోవాలి అనేది ఒక ఐడియా వస్తుంది. సో నేనైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి అమ్మవారిని పెట్టడానికి పీట అన్నమాట. నెక్స్ట్ అమ్మవారికి నేను ఈసారి అయితే అమ్మవారికి శారీ కడదాము అనుకుంటున్నాను, అందుకని అలా ప్లేట్ చేశాను అనమాట. Sari and blouse piece. Next అమ్మవారిది ఫోటో. నెక్స్ట్ మనం వ్రతం చేసుకోవడానికి అమ్మవారిది బుక్ అన్నమాట. నెక్స్ట్ లక్ష్మీదేవి అమ్మవారిది ఫోటో. ఏ సా ఏదైనా ఫోటో మనం ఇంట్లో రోజు పూజ చేసుకుంటాం కదా, ఆ ఫోటోనే తీసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంగిల్స్, కలర్ బ్యాంగిల్స్, మన ఇష్టం ఎన్ని బ్యాంగిల్స్ అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. నేనైతే ఇంకా ఇవి కూడా తీసుకున్నాను. ఎందుకు అంటే దీని మీద లక్ష్మీదేవి అమ్మవారిది రూపు ఉంది, అందుకని అది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారికి వేయడానికి చైన్స్ అన్నమాట, దండలు. అలంకార ప్రియురాలు అంటారు కదా, సో అన్నీ మంచిగా డెకోర్ చేయడానికి నేనైతే ఇట్లా చైన్స్ తీసుకున్నాను. తర్వాత మనమైనా యూస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇందులో టూ కలర్స్ తీసుకున్నాను. నెక్స్ట్ అమ్మవారికి ముక్కు పుడక, ముక్కు పుడక కూడా తీసుకున్నాము. ఇంకా పసుపు, కుంకుమ ఇవైతే మ్యాండేటరీ మనకి ఏ పూజకైనా సరే. నెక్స్ట్ ఇది వచ్చేసి నేను బ్యాక్ అనమాట, బ్యాక్ డ్రాప్ తీసుకున్నాను. ఇది అంతా డెకరేషన్ చేసేటప్పుడు చూపిస్తాను ఎలా పెట్టాలి అనేది. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది మనకి, బట్ నేనైతే బయట తీసుకున్నాను అనమాట. అండ్ ధూపం వేయడానికి ధూపం, ఇవి వచ్చేసి అమ్మవారికి ఫ్లవర్స్ అనమాట, వెండివి silver flowers one nought eight వస్తాయి అవి. అండ్ అమ్మవారికి చిట్టి గా గాజులు అంటారు కదా, అది మాల తీసుకున్నాను వేయడానికి. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న దండ అయితే తీసుకున్నాను, చిట్టి గాజులు అంటారు వాటిని. ఇంకా గంధం అన్నమాట. గంధము, కుంకుమ, పసుపు, అక్షింతలు, ఇవి వత్తులు దీపాలు వెలిగించడానికి. ఇవి వచ్చేసి హారతి కర్పూరం. నెక్స్ట్ ఇవి అగరబత్తులు. మనకి అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఆ రోజు మనకి ఏవి అంతగా దొరకవన్నమాట. సో అన్నీ రెడీగా పెట్టుకుంటే మనం ఈజీగా పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ అమ్మవారికి జడ వేయడానికి సగరం అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంట్లో ఉండేది యూజ్ చేయొద్దు, మనం అమ్మవారికి సపరేట్గా తీసుకోవాలి. సో నేను సపరేట్గా తీసుకున్నాను జడ వేయడానికి. నెక్స్ట్ అమ్మవారికి అద్దం, మిర్రర్ మిర్రర్ కూడా ఉండాలి, అందుకని అదైతే తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి వెనక బ్యాక్ డ్రాప్ పెట్టిన తర్వాత మనం డెకార్ చేయడానికి ఇవి ఒక టూ తీసుకున్నాను అనమాట. మధ్యలో వినాయకుడి వచ్చింది. అండ్ ఇవి కూడా తీసుకున్నాను అనమాట, డెకరేషన్ పర్పస్ మీద తీసుకున్నాను. చూడాలి ఎలా వస్తుందో. ఇవి డెకరేషన్ పర్పస్ తీసుకున్నాను ఆ రెండు. ఇది వచ్చేసి ట్రే అనమాట. మనం ఫ్రూట్స్ కానీ ప్రసాదాలు కానీ పెట్టుకోవడానికి ట్రేస్ తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. పసుపు కుంకుమ వేసుకోవడానికి అండ్ ఇవి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, ప్రసాదాలు పెట్టుకోవడానికి, శారీ మనం ముందు శారీ పెట్టుకుంటాం కదా, అది పెట్టుకోవడానికి పనికొస్తుంది. అండ్ ఆయిల్ అనమాట, దీపాలు వెలిగించడానికి ఆయిల్. నెక్స్ట్ కలశం. ఇవన్నీ కుందులు సిల్వర్ అన్నమాట. కుందులు, కామాక్షి దీపం, ఇంకా ప్రసాదాలు పెట్టడానికి చిన్న చిన్న బౌల్స్, ఇవన్నీ వెండి వస్తువులు. చిన్న గ్లాసు, స్పూను, ఇవన్నీ వెండి వస్తువులు అన్నమాట.
ఆ రోజు పూజ చేసుకోవడానికి అన్నీ నీట్గా క్లీన్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను. ఇవి కూడా కుందులు. మామూలుగా మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా ఎప్పటిలాగానే, అలా పూజ చేసుకున్న తర్వాత అలా పూజ చేసుకోవడం కోసం ఇవి రెడీగా పెట్టుకున్నాను. అండ్ అమ్మవారి దగ్గర మనం సపరేట్గా పెట్టుకొని చేస్తాం కదా, అక్కడ పూజ చేసుకోవడానికి వేరేవి కూడా సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించుకోవడానికి దీపం. ఇవన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను దేనికది. ఇవి వచ్చేసి వక్కలు అనమాట. మనం ఎవరికైనా తాంబూలం ఇవ్వడానికి వక్కలు ఉండాలి కదా, తమలపాకులు, వక్కలు, ఫ్లవర్స్ అండ్ బ్లౌజ్ పీసెస్. మన ఇష్టం, మనం ఎన్ని కావాలి అనుకుంటే అన్ని బ్లౌజ్ పీస్ ఒకటి ఆర్ రెండు పెట్టుకోవాలి. అండ్ అమ్మవారి దగ్గర కూర్చొని పూజ చేయడానికి మ్యాట్ అనమాట, మ్యాట్. ఇంకా అమ్మవారిని రెడీ చేయించడానికి చిన్న చిన్న బిందెలు అయితే త్రీ రెడీగా పెట్టుకున్నాను. బాడీకి అండ్ ఫేస్కి అండ్ స్టిక్ ముందు కట్టడానికి స్టిక్, దారం. మనం ఆ రోజు ఇది కట్టుకుంటాం కదా, తోరణాలు కట్టుకోవడానికి దారం, పసుపు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ తమలపాకులు అండ్ కొబ్బరికాయ మిస్ అయ్యాను అనమాట. అంటే అది బిఫోర్ డే తెచ్చుకుంటున్నాను, ఫ్లవర్స్ తెచ్చుకుంటాను. సో ఇప్పటి వరకు అయితే ఇవైతే రెడీగా పెట్టుకున్నాను. నేను ఏదైనా మర్చిపోయి ఉంటే మన కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి, నాకు తెలుస్తుంది ఏం మర్చిపోయాను అనేది. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. నేనైతే శ్రావణ మాసం కోసం ఇలా ప్రిపేర్ అయ్యాను ముందు రో ముందుగానే. సో thank you అండి, thank you so much for watching my videos. So thank you అండి, బాయ్ బాయ్.